News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నాటాల్సిన చేతులే నరికించాయి. పచ్చని చెట్లపై గొడ్డలి పెట్టు. తాండూరు మున్సిపల్ కార్యాలయంలో అక్రమంగా చెట్ల తొలగింపు, అధికారుల తీరుపై విమర్శలు. పర్యావరణానికి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సందేశాలు అవగాహన కల్పించాల్సిన అధికారులు పచ్చని చెట్లపై గొడ్డలి పెట్టు పడేందుకు కారకులయ్యారు. తాండూరు మున్సిపల్ కార్యాలయ ఆవరణలో అక్రమంగా చెట్లను నరికించిన తీరు చర్చనీయాంశంగా మారింది. మున్సిపల్ కార్యాలయం వెనుక భాగంలో మహిళా స్వశక్తి భవనంతో పాటు తాగునీటి ట్యాంకు పరిసర ప్రాంతాల్లో పచ్చని చెట్లు ఉన్నాయి. శనివారం ఉదయం నుంచి కొందరు చెట్లను నరికివేసే పనులు చేపట్టారు. ఎలాంటి అనుమతులు లేకుండా కూలీలతో చెట్లను రంపాలతో నరికించి వేశారు. అధికారులను ఆరా తీయగా తమకేమీ సమాచారం లేదని చెప్పుకురావడం విశేషం. మున్సిపల్ ఇన్ఛార్జిగా ఉన్న డిఈ మణిపాల్ను వివరణ కోరగా కార్యాలయ వెనుక భాగంలో ఉన్న చెట్లను కొమ్మలను మాత్రమే తొలగించాలని కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. అయితే కాంట్రాక్టర్ కొమ్మలతో పాటు చెట్లను మొదళ్లతో నరికివేసి ఉంటారని అన్నారు. ఇన్ఛార్జి ద్వారా విషయం తెలుసుకున్న మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి చెట్లను నరికి తీసుకెళ్తున్న ట్రాక్టర్లను అడ్డుకున్నారు. ఎక్కడైనా చెట్లను నరికేయాలంటే అటవీశాఖ అధికారుల నుంచి అనుమతి పొందాల్సి ఉంటుందని అధికారులే చెప్పడం గమనార్హం. అయితే కార్యాలయ ఆవరణలోని చెట్లను ఎలాంటి అనుమతి లేకుండా నరికివేయడం చర్చనీయాంశంగా మారింది.
ఇక్కడ ట్రాక్టర్లు ఉండే కదా, మున్సిపాలిటీ ఉండే ట్రాక్టర్లు.
వస్తాయి. ఒకటి పెడుతుండ్రు.
ఆ మొక్కలు కూడా ఉంటుండే అప్పుడు.
పాతవి అవి పనికి రాకుండా ఉంటున్నాయి ఉంటుండే లేవని చేపించి.
సార్ ఏమన్నా ఆపట్లే అందరు.
సార్ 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 టీసార్కి అడిగితే నాకు కూడా ఏం తెలియదు, మరి ఎవరు కొట్టిస్తున్నారు అన్నాడంట. ఆ.
మరి ప్రిన్సిపల్ గట్టి అప్పటికే చెప్పి అట్లే పట్టిగా ఏ.
ఏం చెప్పి అనుకోగలరా రైతా మా వాడు మళ్ళీ అనుకో అనుమానం పక్షి మేనేజర్ సార్ ఉండే అంటారు. అని నాకు తెలియదు, నేను తప్పుడు వస్తుంది, ఏం తప్పుడు వస్తుంది తప్ప అని ఇది నేను వచ్చి జర చేస్తుంది చేసుకుని చెప్పి చెట్టు కొడుతున్నారు చెట్టు కొడుతున్నారు అంటే, అరే చెట్టు ఎవరు కొడతారు రా బాయ్ ఈడ అని నన్ను నేను అనుకున్నా.
అయ్యా.
ఇన్ఛార్జి డిఈ ఉన్నాడు చూడు, డి సార్ కుమార్. అది ల్యాండర్ ల్యాండర్ కింద ఇచ్చి రా బాయ్, ల్యాండర్ బాగుంది.
వాళ్ళది.